హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. సాధారణంగా చాలామంది చదువుకున్న వాళ్ళని ఎవరు మోసం చేయలేరు అనుకుంటారు. కానీ చదువుకున్న వాళ్ళని చదివే వ్యక్తులు కొంతమంది ఉంటారు. అధిక తెలివితేటలు, చావు తెలివితేటలు, అడ్డమైన తెలివితేటలు ఉన్న వాళ్ళు ఉంటారు. ఈ చదువుకున్న వాళ్ళని కూడా వాళ్ళు మోసం చేస్తుంటారు. పెద్ద స్థాయిలో పెద్ద మొత్తంలో మోసపోయేది ఎక్కువగా చదువుకున్న వాళ్ళే ఉంటారు. అలాగే పాలసీ బజార్ కూడా అలాగే చేస్తుంది. పాలసీ బజారు చాలామందికి ఆ, రకరకాలుగా మోసం చేయడం వల్ల IRDAI అనేది ఐదు కోట్లు పెనాల్టీ వేయడం అనేది జరిగింది. ఈ ఐదు కోట్లు సాధారణంగా అందులో ల్యాప్సెస్ అనేవి ఒక లే- పదకొండు వరకు గుర్తించడం అనేది జరిగింది. అందులో ఐదింటికి పెనాల్టీ వేయడం జరిగింది, ఒక ఆరింటికి వార్నింగ్ ఇచ్చి వదిలేయడం జరిగింది. అందులో ప్రధానంగా ఏంటంటే వీళ్ళు పాలసీలు ప్రమోట్ చేసేటప్పుడు కొన్ని కంపెనీలు కావాలనే టాప్లో ఉన్నాయి లేదా బెస్ట్ అని చూపించడం అనేది జరుగుతుంది. కొన్ని కంపెనీలు కావాలని హైడ్ చేయడం కూడా జరుగుతుంది. అంటే వాళ్ళకి ఏ కంపెనీ అయితే ఎక్కువ కమిషన్ ఇస్తుందో ఆ కం- ఆ కంపెనీని మాత్రమే సజెస్ట్ చేయడం అనేది జరుగుతుంది. దానికి సరైనటువంటి ఆధారాలు ఏమీ లేకుండా చూపించడం జరుగుతుందని IRDAI అనేది గుర్తించడం జరిగింది. అలాగే ఆథరైజ్డ్ వెరిఫైడ్ అని అంటే ఎవరైతే మనకి పాలసీ అమ్ముతారో ఆ వాళ్ళ యొక్క డీటెయిల్స్ IRDAI నిబంధనల ప్రకారం ఉండాలి అక్కడ. అవేవి పాలసీ బజార్ పొందుపరచడం లేదు. అలాగే కొన్ని పాలసీలు కలెక్ట్ చేసిన తర్వాత within twenty four hours they have to pay to the company. కానీ వాళ్ళు ఏంటంటే ఈ within twenty four hours pay చేయడం లేదు సరికదా, త్రీ డేస్ నుంచి థర్టీ డేస్ వరకు కొన్ని పాలసీలకు సంబంధించినటువంటి డిలే అనేది జరుగుతుంది. ఈలోగా కొంతమంది ఆ, ఎవరైతే కస్టమర్స్ ఉంటారో వాళ్ళు కొన్ని రకాలుగా నష్టపోయే అవకాశం ఉంటుంది. ఎందు- ఎందుకంటే హెల్త్ ఇన్సూరెన్స్ ఇలాంటివి తీసుకున్న వాళ్ళు ఎక్కువగా నష్టపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ నష్టాన్ని గుర్తించి IRDAI వాళ్ళ మీద చర్యలు తీసుకోవడం కోసం పెనాల్టీ వేయడం అనేది జరిగింది. అలాగే మరికొన్ని లోపాలు ఈ I- policy బజార్లో గుర్తించడం జరిగింది. అంటే ఉదాహరణకి అక్కడ ఎవరైతే డైరెక్టర్స్ ఉంటారో ఆ డైరెక్టర్స్, పాలసీ బజార్లో ఉన్నటువంటి directors without any prior permission of the I R D A I కొన్ని కంపెనీల్లో కూడా వాళ్ళు ఆ, డైరెక్టర్స్గా కానీ లేదా పనిచేయడం కానీ జరుగుతుంది. ఇవి IRDAI నిబంధనలకు విరుద్ధం కాబట్టి వాటి మీద కూడా పెనాల్టీ వేయడం అనేది జరిగింది. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. మీరు మీరు కావాలంటే ఆగస్టు ఐదవ తేదీ రెండు వేల ఇరవై ఐదున వచ్చినటువంటి పత్రికలు "Why I R D A penalised to the Policy Bazaar" అని మీరు సెర్చ్ చేస్తే మీకు ఆ డీటెయిల్స్ అన్ని చూపించడం జరుగుతుంది. మరి షార్ట్ వీడియోలో మొత్తం మీకు వివరించడం అవ్వదు కాబట్టి ఇక్కడితో ముగిస్తున్నాను. న- నమస్తే.